Hey guys, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. And ఇది నా ఛానల్లో వచ్చేసి ఫస్ట్ వ్లాగ్ అనమాట. అండ్ ఈ వ్లాగ్ అయితే చాలా స్పెషల్, ఎందుకంటే ఈ రోజు మనం ఆత్రేయపురం వెళ్తున్నాం అనమాట, అక్కడ జరిగే డ్రాగన్ బోట్ రేసింగ్స్ చూడడానికి. ఈ వీడియోలో మీకు ఇంకా గోదావరి అందాలు అండ్ విలేజెస్, ఫుడ్స్ ఇంకా చాలా ట్రై చూపించడానికి అయితే ట్రై చేస్తాను. సో మీరు మాత్రం ఈ వీడియో ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. వీడియో మాత్రం నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా కొత్తగా ఎవరైనా ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా మరెన్నో వ్లాగ్స్తో మీ ముందుకైతే వస్తాను. సో ఇంకా మరి చూసేద్దామా? <laughs> అండ్ దారిలో మేమైతే టిఫిన్ కోసం అయితే ఆగాం గైస్. చూసాడు కదా బాబాయ్ ఎంత మంచిగా అసలు వేడి వేడిగా పెసరట్టు అలా వేడి వేడి పెనం మీద వేసి మంచిగా కావాల్సిన ఆనియన్ ముక్కలు, చిల్లీ ముక్కలు వేసి భలే వేపుతున్నాడు గైస్ అసలు. పెసరట్టు అయితే మా వాడు చెప్పాడు అనమాట, నేనైతే ఆనియన్ దోశ చెప్పాను. బాబాయ్ ఆనియన్ దోశ కూడా మంచిగా అసలు ఎంత భలే వేస్తున్నాడు అసలు, చూడడానికి భలే ఉంది కదా. అవి తింటున్నప్పుడు బాబాయ్ ఏంటంటే వాళ్ళ దగ్గర సాంబార్ ఇడ్లీ కూడా ఫేమస్ అని చెప్పాడు అనమాట. సో మరి అంత ఫేమస్ అని చెప్పినప్పుడు మనం ట్రై చేయాలి కదా గైస్, అందుకే సాంబార్ ఇడ్లీ కూడా ప్లేట్ చెప్పామన్నమాట.
నువ్వు అలా చెప్పకూడదురా, మేము టెంప్ట్ అవుతాం. భీమవరం నుంచి మొదలెడతాం రా. రోజుకో ఊరు టార్గెట్, చిన్నదైనా పెద్దదైనా. ఎలా ఉంటుంది సెట్.
అలా టిఫిన్ తినేసాక ఇంక స్టార్ట్ అయిపోయాం అనమాట. మళ్ళీ అలా జాగ్రత్తగా మేము రావులపాలెం హైవే అయితే ఎక్కేసాం. ఇప్పుడు మేమైతే రావులపాలెం వైపు వెళ్తున్నాము. ఈ టర్న్ వస్తుందంటే మనకి సిగ్నల్ అనమాట, కోనసీమ ఎంటర్ అవుతున్నామని. ఎందుకంటారా, మీరే చూడండి మరి.
ఇప్పుడు అర్థమైందా ఎందుకో? ఏంటి అర్థం కాలేదా? అదేనండి, గోదావరికి అటు సైడ్ ఏమో వెస్ట్ గోదావరి, ఇటు సైడ్ ఏమో కోనసీమ అనమాట. అందుకే అలా అన్నా. అండ్ అలా అందమైన రోడ్లు చూసుకుంటా చూసుకుంటానే మన రావులపాలెం కూడా వచ్చేసాం అప్పుడే. అండ్ ఇదే మన గ్రేట్ కోనసీమ ముఖద్వారం అనమాట. ఇక్కడికి వచ్చి ఫోన్ బయటికి తీసి దీని ఫోటో తీయకుండా వెళ్ళినోళ్ళు ఉండరు అనుకుంటా నాకు తెలిసి. అలా ఇంకా రావులపాలెం నుంచి ఆత్రేయపురం రూట్లోకి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా అసలు ఈ రోడ్స్ ఉంటాయి గైస్, అసలు one of the most beautiful roads of Konaseema అనమాట. వన్ ఆఫ్ the అని ఎందుకన్నానంటే అన్ని అందమైన రూట్స్ ప్లేసెస్ ఉంటాయండి మరి మన కోనసీమలో. ఒక దాని మించి ఒకటి ఉంటుంది. ఇది ఇది గొప్ప అది గొప్ప అని చెప్పలేము అనమాట. ఏ రోడ్డు చూసినా అందంగానే ఉంటుంది మరి. మరి రోడ్లు కొద్దిగా బాగోపోవచ్చేమో కానీ లొకేషన్లు మాత్రం చాలా బాగుంటాయండి అసలు. సో కొద్దిగా అలా గ్లింప్స్ ఇస్తూ ఉంటాను రోడ్డు అంట, చూసుకుంటూ వెళ్ళిపోదాం పదండి. అండ్ మనకు కనిపిస్తున్న ఈ రోడ్డు అయితే వాడపల్లికి వెళ్ళే రూట్ అనమాట. ఎస్, మనం రావులపల్లి నుంచి ఆత్రేయపురం వెళ్తున్న దారిలోనే వాడపల్లి కూడా తగులుతుంది అనమాట. అంటే కొద్దిగా లోపలికి వెళ్ళాలి. అలా ఎంత బాగుంది కదా గైస్ రోడ్డు. అసలు రెండు సైడ్ల నుంచి అలా చెట్టు కవర్ చేసుకొని మనకు ఆ నీడలోంచి వెళ్తుంటే అబ్బాబాబా ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది అసలు. గైస్, ఈ ప్లేస్ని అయితే లొల్ల లాక్స్ అని పిలుస్తారనమాట. కోనసీమ ప్రాంతాల్లో వాటర్ని కంట్రోల్ చేసే చాలా ఇంపార్టెంట్ అయిన ఇరిగేషన్ సిస్టమ్ అనమాట ఇది. గోదావరి నుంచి వచ్చే నీళ్ళని లాక్స్ ద్వారా కెనాల్స్లోకి అండ్ పంట కాలువలోకి అయితే మళ్ళిస్తారు. ఇలాంటి ఆనకట్టలు, డ్యామ్స్ అండ్ ఎన్నో ఇరిగేషన్ టెక్నిక్స్ వల్లే అనమాట మన గోదావరి డిస్ట్రిక్ట్లో పంటలు పండించుకోవడానికి కావాల్సిన వాటర్ అయితే ఉంటున్నాయి మనకి. అందుకే పంటలు కానీ కొబ్బరి చెట్లు కానీ ఇంత గ్రీనరీ కానీ సాధ్యం మనకి అసలు. ఈ ఈ వాటర్ మాత్రమే కాదు ఫ్రెండ్స్, ఇది మన కోనసీమ జీవితానికే ప్రాణం లాంటిది అనమాట. ఈ లొల్ల లాక్స్ దగ్గర ఉన్న ఈ అట్మాస్ఫియర్ చూస్తుంటే మన గోదావరి డిస్ట్రిక్ట్ ఎంత స్పెషల్ అర్థమవుతుంది అసలు.
ఆత్రేయపురంలో బోట్ రేసింగే కాదనమాట, ఇంకా ఎర్లీగా మనకి వాటర్ రైడ్స్ కూడా కనిపించినాయి అనమాట. భలే ఉన్నాయి అసలు చూడండి. అండ్ ఫైనల్గా అయితే మేమైతే రేస్ స్టార్ట్ అయ్యే స్పాట్కి అయితే వచ్చేసామన్నమాట. మా అదృష్టం బాగుండి రేస్ అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు. మేము వెళ్ళిన రోజు అయితే లాస్ట్ డే అనమాట. ఆ రోజు అయితే సెమీఫైనల్స్ అండ్ మధ్యాహ్నానికి అయితే ఫైనల్స్ పెడతా అన్నారు. మేమైతే అట్లీస్ట్ సెమీఫైనల్స్ అన్న చూద్దామని అయితే వెళ్ళామన్నమాట. సో ఎలాగోలా ఒక మంచి వ్యూ స్పాట్ అయితే సాధించామన్నమాట. మొత్తం గ్యాంగ్ అంతా ఉన్నాం అక్కడ. అండ్ ఒక్కో టీము స్టార్ట్ లైన్కి అయితే వెళ్తున్నారనమాట. చూడటానికి అయితే మేమైతే రెడీ అయిపోయాం అసలు. మొత్తం మూడు టీమ్స్ అయితే వెళ్తున్నాయి అనమాట. ఒకేసారి మూడేసి టీమ్స్కి అయితే జరుగుతుంది కాంపిటీషన్ అయితే. అలాగా మొత్తం అన్ని టీమ్స్ అయితే వెళ్ళిపోయినాయి స్టార్టింగ్ లైన్కి.
మన సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారనమాట ఆత్రేయపురం. హాయ్ చెప్పండి రా, హై ఫై.
అదిగదిగో వచ్చేస్తుంది అనమాట టీమ్స్ అన్ని. చాలా ఫియర్స్గా అయితే బ్యాటిల్ అయితే జరుగుతుంది అనమాట మూడు టీమ్స్కి. ఎవరు నెక్కుతారో ఏంటో అసలు చూడాలి. అండ్ అలానే ఇంకో రెండో రేస్ కూడా చూసేసాం అనమాట. అది కూడా భలే మంచి యాక్షన్ ప్యాక్డ్గా జరిగిందనమాట. చాలా స్టేట్స్ నుంచి అయితే వచ్చి పార్టిసిపేట్ చేశారు ఈ రేసెస్లో.
అబాబాబాబాబా! ఏం జరగనియండి రేసులు మాత్రం అసలు. ఏ మాటకా మాట. అలాగే ఫుల్ ట్రాఫిక్ కూడా అలాగే ఉంది గైస్. అసలు ఫుల్ ట్రాఫిక్ జామ్ అనమాట మొత్తం ఈ రోడ్డు మొత్తం, ఆత్రేయపురం రోడ్డు మొత్తం. చూస్తున్నారు కదా అసలు ఎంతమందో, అసలు ఎక్కడెక్కడి నుంచి వచ్చి చూసినట్టున్నారు. తెలంగాణ, ఆంధ్ర, బోల్డ్ అన్ని సైడ్ల నుంచి వచ్చేసారు అసలు చూడడానికి. బట్ వర్త్ గైస్ అసలు మొత్తం అసలు భలే ఉన్నాయి అసలు అంటే. అండ్ ఆత్రేయపురం వచ్చి పూతరేకులు తీసుకోకపోతే ఎలా చెప్పండి మరి. అందుకే అలా పూతరేకులు కూడా తీసుకున్నాం. ఇంక నుంచి ఆత్రేయపురం అంటే ఉట్టి పూతరేకులే కాదు, బోట్ రేసింగ్ అని కూడా గుర్తొస్తుంది అనమాట జనాలందరికీ.
బా అద్భుతమైన అద్భుతమైన.
కోనసీమ ఫేమస్ డ్రింక్ అనమాట ఆటోస్, సిన్స్ నైన్టీన్ నైన్టీన్.
మేమైతే మెల్లగా ఇంకా రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాం అనమాట. భీమవరం వరకు రావాలి కదా మరి అక్కడి నుంచి. సో ఇంకా రిటర్న్ స్టార్ట్ అయిపోయి వచ్చేస్తున్నాం అనమాట మేము.
సో మొత్తానికి ఫుల్గా తిరిగి అలసిపోయి రిటర్న్ వస్తున్నాం అనమాట.
అండ్ ఈ వ్లాగ్ ఇంతే గైస్. మీరైతే ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. ఎంజాయ్ చేస్తే మాత్రం లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. See guys in the next vlog. Until then, bye bye.